Welcome to my channel. నేను ఈరోజు కొబ్బరి బూరెలు వండుతున్నా. కొద్దిగా వాటర్ పోసుకోవాలి. బెల్లం కరిగేలాగా కొద్దిగా వాటర్ పోసుకొని కరగబెట్టుకోవాలి. వేసేసావా? కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. వేసుకున్నాక దాంట్లో కొంచెం కొబ్బరి కూడా వేసుకోవాలి. వేసుకున్నాక మొత్తం అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న పిండి వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. కొద్దిగా నువ్వు పప్పు కూడా వేసుకోవాలి. నువ్వు పప్పు వేసుకొని ఇవన్నీ మొత్తం బాగా కలుపుకోవాలి. నువ్వులు వేసుకుంటే కనుక ఆరోగ్యానికి చాలా మంచిది, హెల్త్కి కూడా. ఉండదీసి చూపించు. అలాగ ఉండొచ్చేలాగా కలుపుకోవాలి పిండి. కొబ్బరి బూరెలు వేయించుకుంటాకి ఫస్ట్ పొయ్యి మీద ఆయిల్ పెట్టుకొని బాగా కాగబెట్టుకోవాలి. తర్వాత ఒక్కోటి ఎన్ని పడతాయో ఒక్కోటి వేసుకోవాలి. దాంట్లో ఎన్ని పడతాయో అన్ని పట్టేలాగా వేసుకేసుకోవాలి.
సిమ్లో పెట్టేసాను. ఉండు, తీసేయండి. ఈ ఎగిని అన్నీ ఒక్కోటి తీసేసుకోవాలి.
తీసేసి అయిపోయింది. తీసే మొత్తం తీసేసి.
ఈ కలరు వచ్చే వరకు వేపుకోవాలి. మిగతా అన్నీ అలాగే చేసుకొని వేపుకోవాలి.
అంటు పెట్టమ్మా. అవి పైకి రావాలి. పైకి వస్తే మళ్ళీ వేస్తే మొదలు. ఉన్నట్టుంది.